10 నెలలుగా గాజాలో యుద్ధం జరుగుతోంది. ఈ యుద్ధంలో 35,000 మందికి పైగా మృతి చెందారు. ఈ ఘోరమైన దాడులను ఆపేందుకు హమాస్ తరపున చర్చించేది ఓ వ్యక్తి మాత్రమే. అతను ఎంత చెబితే హమాస్కు అంత, అతడి మాటే హమాస్కు శాసనం. అయితే ఊహించిన విధంగా సదరు వ్యక్తి సొంత బాడీగార్డ్ చేతిలో హత్యకు గురయ్యాడు. తమ గొంతుక, తమ వ్యూహకర్త హత్యను ఇజ్రాయిల్ చేసింది అంటూ హమాస్ ఆరోపిస్తోంది. ఇప్పుడు ఆ వ్యక్తి చనిపోవడంతో గాజాలోని ఇజ్రాయిల్ యుద్ధంపై తీవ్ర ప్రభావం పడనుంది. యుద్ధం ఆగుతుందా లేక మరింత తీవ్రతరమవుతుందా అన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకు హత్యకు గురైందెవరు? ఎందుకు అతడు హమాస్కు అంత కీలకం? What the story?
Hamas leader Ismail Haniyeh ఎవరు? హనియే హత్యలో ఇజ్రాయెల్ హస్తం ఉందా? హనియే హత్యతో యుద్ధం ఆగిపోతుందా, తీవ్రమవుతుందా? 300 రోజులుగా గాజాలో ఇజ్రాయెల్ని ముప్పుతిప్పలు పెడుతున్న హమాస్కు భారీ ఎదురు దెబ్బ తగిలింది. హమాస్కు చెందిన political bureau chairman Ismail Haniyeh తాజాగా హత్యకు గురయ్యారు. ఇరాన్ రాజధాని నగరం టెహ్రాన్లో హనియే హతమైనట్టు హమాస్ తెలిపింది. ఆయన బాడీగార్డుల్లో ఒకరే ఈ హత్యకు పాల్పడినట్టు వెల్లడించింది. హనియే హత్య విషయాన్ని ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ కోర్టు నిర్ధారించినట్టు ఇరాన్ మీడియా సంస్థ ప్రెస్ టీవీ వెల్లడించింది. అయితే హనియే హత్యలో ఇజ్రాయెల్ హస్తం ఉన్నట్టు హమాస్ ఆరోపిస్తోంది. అందుకు కారణం ఇజ్రాయెల్పై అక్టోబర్ 7న హమాస్ భీకర రాకెట్లతో దాడులు చేసింది. అయితే ఈ దాడికి ప్రతీకారంగా హనియేతో పాటు ఇతర హమాస్ నాయకులను అంతమొందిస్తామని ఇజ్రాయెల్ హెచ్చరించింది. ఈ హెచ్చరికల్ని ఇప్పుడు హమాస్ ప్రస్తావిస్తోంది. అయితే హనియే ఎందుకు ఇరాన్ రాజధాని టెహ్రాన్కు వెళ్లారు? ఇరాన్లో అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ ప్రమాదంలో చనిపోవడంతో ఆ దేశంలో అధ్యక్ష ఎన్నికలు జరిగాయి. ఇరాన్ కొత్త అధ్యక్షుడిగా మసూద్ పెజెష్కియాన్ ఎన్నికయ్యారు. ఆయన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇరాన్ రాజధాని టెహ్రాన్కు హనియే వచ్చారు. అందులో భాగంగా ఆయన ముందుగా ఇరాన్ సుప్రీం లీడర్ ఆయతుల్లా ఖమేనీని కలుసుకున్నారు. అనంతరం అధ్యక్ష ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమం ముగించుకుని తిరిగి గెస్ట్ హౌస్కి హనియే వచ్చారు. అక్కడే ఆయన హత్యకు గురయ్యారు. అసలు ఎవరి ismail haniyeh? శరణార్థి శిబిరంలోనే అతడి జీవితం ప్రారంభమైంది. ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో నిర్వహించే పాఠశాలలో ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తి చేశాడు. అనంతరం ఇస్లామిక్ యూనివర్సిటీ ఆఫ్ గాజాలో చేరాడు. 1987లో అరబిక్ సాహిత్యంలో పట్టాను పొందాడు. యూనివర్సిటీలో చదువుకుంటున్న సమయంలోనే విద్యార్థి రాజకీయాల్లో హనియే చురుగ్గా పాల్గొన్నాడు. గాజాలో ముస్లిం బ్రదర్హుడ్తో అనుబంధంగా ఉన్న ఇస్లామిస్ట్ విద్యార్థి సంఘానికి నాయకత్వం వహించాడు. ఇదే హమాస్లో అతడికి భవిష్యత్తు పాత్రకు పునాది వేసింది. 1987లో తొలి ఇంతిఫాదా సమయంలో హమాస్లో చేరాడు. ismail haniyeh రాజకీయ జీవితం హమాస్తోనే ప్రారంభమైంది. హమాస్ ఫౌండర్. ఇది ఇస్మాయిల్ హనియేకు రాజకీయంగా అత్యంత కీలకమైన విషయం.
ఈ విజయంతో పాలస్తీనా అథారిటీకి ప్రధానిగా ఎన్నికయ్యాడు. కానీ హనియే ఆనందం ఎక్కువ రోజులు నిలవలేదు. అయితే 2007 జూన్లో ప్రత్యర్థి ఫతా పార్టీతో జరిగిన హింసాత్మక ఆందోళనలతో హనియేను ప్రధాని పదవి నుంచి అధ్యక్షుడు మహమ్మద్ అబ్బాస్ తప్పించాడు. దీంతో హమాస్కు పాలస్తీనా నేషనల్ అథారిటీకి మధ్య విభేదాలొచ్చాయి. పాలస్తీనా అథారిటీతో గాజా తెగదెంపులు చేసుకుంది. హమాస్ కేవలం గాజాకే పరిమితమైంది. హనియే ప్రధానిగా కొనసాగారు. ఈ సమయంలోనే అంతర్జాతీయ ఆంక్షలు, ఇజ్రాయెల్తో సైనిక ఘర్షణలు, అంతర్గత రాజకీయ కుమ్ములాటలను హనియే ఎదుర్కొన్నాడు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా గాజాపై హమాస్ నియంత్రణను కొనసాగించాడు. 2011లో ఇజ్రాయెల్ సైనికుడు గిలాడ్ షాలిత్కు బదులుగా 1000 మంది పాలస్తీనా ఖైదీలను విడిపించటంలో హనియే కీలక పాత్ర పోషించాడు. ఖలీద్ హాషాల్ అనంతరం హమాస్ చీఫ్గా హనియే 2017లో ఎన్నికయ్యారు. ఆ తర్వాత 2018లో అమెరికా అతన్ని ప్రపంచ ఉగ్రవాదుల జాబితాలో చేర్చింది. హమాస్ విధానాలు, వ్యూహాలను రూపొందించడంలో ఇస్మాయిల్ కీలకంగా వ్యవహరించారు. హమాస్ పొలిటికల్ బ్యూరో చీఫ్గా ఎన్నికయ్యాక 2019లో గాజాను వీడి హనియే తన స్థావరాన్ని ఖతార్కు షిఫ్ట్ చేశారు. దీంతో ఆయన స్థానంలో హమాస్ చీఫ్గా గాజాలో కరడుగట్టిన సిన్వార్ అధికారంలోకి వచ్చాడు. హనియేకు ఖతార్తో పాటు టర్కీ పాస్పోర్టులు ఉన్నాయి. అక్కడి నుంచి హమాస్ లక్ష్యాలను నిర్దేశిస్తూ వస్తున్నారు. ఇతర ముస్లిం దేశాల నుంచి మద్దతును కూడగట్టడానికి తీవ్రంగా యత్నించాడు. ఇరాన్, టర్కీలతో ప్రాంతీయంగా పొత్తులను నిర్వహిస్తూ రాజకీయంగా హమాస్ను మరింతగా పటిష్టం చేసేందుకు యత్నించాడు. అయితే 2021లో పాలస్తీనా అథారిటీతో సయోధ్యకు ప్రయత్నాలు జరిగాయి. పాలస్తీనా పాలనను ఏకీకృతం చేసే లక్ష్యంతో ఒప్పందం కుదిరింది. అయితే అది ముందుకు అడుగు వేయలేదు. 2023 అక్టోబర్లో ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేసింది. ఈ ఏడాది ఏప్రిల్లో ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో హనియే ముగ్గురు కుమారులు, నలుగురు మనవళ్లు, మనవరాళ్లు మరణించినట్టు అప్పట్లో హమాస్ ప్రకటించింది. కుటుంబ సభ్యులను కోల్పోయినా ఇజ్రాయెల్పై పోరాటం ఆపొద్దని అప్పట్లో హమాస్కు హనియే చెప్పినట్టు కథనాలు వచ్చాయి. ఇక హమాస్ వద్ద బందీలను విడిపించడంలో, గాజాలో కాల్పుల విరమణ ఒప్పందాల్లో హనియే కీలక పాత్ర వహించాడు. ఇదిలా ఉంటే హనియే హత్యపై ఇజ్రాయెల్, అమెరికా నుంచి ఎలాంటి స్పందన రాలేదు. గాజాలో హమాస్ గ్రూప్కు ఇజ్రాయెల్ సైన్యానికి మధ్య గతేడాది అక్టోబర్ నుంచి భీకర యుద్ధం జరుగుతోంది. ఈ నేపథ్యంలో హమాస్ పొలిటికల్ బ్యూరో చీఫ్ హత్యకు గురికావటం హమాస్ను ఆందోళనకు గురిచేసే అంశమే. హనియే హత్యతో హమాస్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రమయ్యే అవకాశముంది. ఇజ్రాయెల్పై పెద్ద ఎత్తున దాడులకు ప్లాన్ వేసే ముప్పు పొంచి ఉంది. కొన్ని నెలలుగా గాజాలో కొనసాగుతున్న మారణ హోమాన్ని ఆపేందుకు అమెరికా తీవ్ర యత్నం చేస్తోంది. కాల్పుల విరమణ చర్చలకు ప్రతిపాదిస్తోంది. అయితే ఈ చర్చల్లో మధ్యవర్తిగా ఖతార్ వ్యవహరిస్తోంది. హమాస్ తరపున చర్చల్లో హనియేనే పాల్గొంటున్నారు. ఇప్పుడు హనియేనే హత్యకు గురవటంతో హమాస్తో చర్చలపై నీలి నీడలు కమ్ముకున్నాయి. హమాస్లో ఇతర నాయకులు ఉన్నా హనియే మాటకు తిరుగులేదు. అతడు గాజా విషయంలో పూర్తి స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండేది.
హనియే మాటకు హమాస్ కూడా కట్టుబడి ఉండేది. ఇప్పుడు వచ్చే హమాస్ నాయకులు చర్చల్లో ఎలా వ్యవహరిస్తారు అన్నది తెలియటం లేదు. మొత్తంగా ismail haniyeh మృతితో అంతర్జాతీయంగా తమ గొంతుకను గాజా కోల్పోయింది. ఇజ్రాయెల్ యుద్ధంలో చాలా మంది కీలక హమాస్ లీడర్లు ప్రాణాలను కోల్పోయారు. తాజాగా హనియే మృతితో హమాస్పై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధం ముగుస్తుందా లేక మరింత తీవ్రమవుతుందా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.